పెట్టుకో, పంద్రా ఆగస్టు లోపు రుణమాఫీ అమలు చేస్తా రేవంత్ ప్రకటన. ఇతర హామీలు ఊసేలేదు, అమలు చేయకుంటే ఏమిటన్న దానిపై మౌనం. ఇక కా కాళేశ్వరం వద్దకు రావాలని కేసీఆర్కు సవాల్, నిపుణుల ముందే ప్రాజెక్టును చర్చిద్దాం. వీళ్ళకి వీళ్ళకి అసలు బ్రెయిన్ ఉందా? నాకు అర్థమైతే లేదు. ప్రపంచంలో ఉన్న మొత్తం అందరినీ తీసుకొచ్చారు. ఎప్పుడు వీళ్ళు బస్సు యాత్ర పెట్టిల్లు కాంగ్రెస్లు పోయి ఆడ కూకున్నారు ఎండలో. పాపం మా మీడియా వాళ్ళకైతే నరకం చూపెట్టిల్లు. ఏం చేసిల్లండి వీళ్ళు? వీళ్ళ వల్ల ఏమైందండి? వీళ్ళ వల్ల కాంగ్రెస్ వల్ల ఏమరుగుతుంది తెలంగాణకు? నాకు ఒక్క మాట అర్థం కాదు. దాదాపు యాభై ఎనిమిది ఏళ్ళు పరిపాలించిల్లు. ఏం ఏం గడ్డి వీకిరా? యాభై ఎనిమిది ఏళ్ళు రోడ్డు మీద ఏమన్నా సున్నాలు వేసుకుంటా వీళ్ళ, లేకపోతే ఏం చేసి వీళ్ళు? ఏం పోతం చేసుకుంటా వీళ్ళు? కోడిగుడ్డు మీద ఈకలు వేసుకుంటా కూకున్నారా? యాభై ఎనిమిది ఏళ్ళు ఈ తెలంగాణ రాష్ట్రానికి ఏం బీకి పెట్టిర్రు? బొచ్చు బొచ్చు కూడా ఇగో ఈ నెత్తి మీద ఉన్న బొచ్చు కూడా ఇయ్యలేదు. నేను చెప్తున్నా కదా, కేసీఆర్ అనే వ్యక్తి మళ్ళీ రాకుంటే ఈ తెలంగాణ ఆగమైతుంది, బతుకులు ఆగమైతే. తెలంగాణకేమైంది? తెలంగాణకి ఇప్పుడు పుండైంది, రేపు పొద్దుగాల అది క్యాన్సర్గా మారుతుంది, లేకపోతే మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని తినుకుంటా పోతుంది. ఆ తర్వాత తెలంగాణలో ఏముండదు, శ్మశానం వాటిక తప్ప. నేను చెప్తున్నా కదా, కేసీఆర్ అత్తే అన్ని పోతాయి. ఈయన సీఎం పదవికి రాజీనామా చేయమని చెప్పారు ఫస్ట్. రేవంత్ రెడ్డిని సీఎం పదవికి రాజీనామా చేయమని చెప్పారు, తర్వాత మనం మాట్లాడుకుందాం. ఆయన వల్ల కాదు, ఆయన ఏడ చేస్తాడు, దొంగలు కాదు వాళ్ళు. ఏందట ఏడేమో చెప్పిండు, కరెంటు కోతలు లేనేలేవు. సిగ్గుండాలి మాట్లాడనీకి, సిగ్గు శరం ఇజ్జత్ ఉండాలి. కరెంటు కోతలు లేవన్న సన్నాసులకు సిగ్గు శరం ఇజ్జత్ మానవత్వం ఉండాలి. నా వైఆర్టీవీలోనే కరెంటు మూడు గంటలు పోయింది. మొన్న లైవ్ కూడా చేసిన ఇట్లా చెమటలు వస్తా అంటే జనరేటర్ పెట్టుకొని మూడు గంటలు కరెంటు పోయింది, ఒక గంట కూడా కాదు. దా చూపెడుతుందా కరెంటు కోతలు పోతలేవా? నాతో రా, నేను మైకు పట్టుకొని వస్తా. నువ్వు ఫోన్లు గీన్లు అన్ని పక్కన పెట్టు, మారు వేషంలో నాతోని నా కార్లనో బండి మీదనో క్యాబులనో ఆటోలనో లేకపోతే ఓ జిల్లాకు తీసుకెళ్తుందా? ఓ నాలుగు రోజులు తిరుగుతుందా? ఏ ఊళ్ళో ఎన్ని గంటలు కరెంటు ఉంటుందో ఒక ఊళ్ళో ఉందాం, ఇంకో జిల్లాకు పోదాం, మళ్ళొక్క రోజు ఉందాం, మళ్ళో జిల్లాకు పోదాం, మూడు రోజులు వారం రోజులు బస్తీ మే సవాల్దా. నేను నా ఛానల్ నీకు ఉత్తిగానే ఇచ్చేస్తుందా? నేను ఇక మీడియాలో కూడా కనబడా. నేను ఏదేంది పారపైన లేకపోతే ఏదైనా పని చేసుకుంటా అడ్డ అడ్డ మీద ఉంటారు కదా, కూలీ లెక్క పని చేసుకుంటుందా? నువ్వు మొగోనివైతారా? కరెంటు పోతలేదా? సిగ్గుశరం లేదు మాట్లాడనీకి, మనుషులు కాదా? తెలంగాణలో కరెంటు పోతలేదని చెప్తారు, మళ్ళా కరెంటు పోతలేదా? కళ్ళేమన్నా కాయతీవేనా? కరెంటు పోతలేదని చెప్తారు. ఉక్కపోతతో చచ్చిపోతాను, ఊళ్ళల్లో ఆగమాగమైతుర్రు. పా వ్యవసాయం చేసే బాయికాడికి తీసుకపోతాపా, కరెంట్ రాక నా వడకు దెబ్బ తింటారు మా రైతులు. సిగ్గులు ఉండాలి మాట్లాడనీకి. మళ్ళా బీఆర్ఎస్ హయాంలో విద్యుత్ ఉత్పత్తి పెరగలేదు. ఉత్తమ్ కుమార్ బీఆర్ఎస్కు రెండు సీట్లు వస్తే రాజీనామా చేస్తా. రెండు కాదురా నాయనా, బీఆర్ఎస్కు పన్నెండు వస్తాయి, ఏం చేస్తావు? గుండు గీక్కుంటావా? బీఆర్ఎస్కు రేపు పొద్దుగల పన్నెండు వస్తాయి, గుండు గీక్కుంటావా అంటున్నా.
నువ్వు ఏదన్నా గిక్కో, నీ ఇష్టం, నీకు సంబ మాకు సంబంధం లేదు, నువ్వు ఏమన్నా గిక్కో. బీఆర్ఎస్ కట్ట రెండు వస్తాయి, కాంగ్రెస్కే రెండు వస్తాయి. నేను చెప్పు, కాంగ్రెస్కు నీకు రెండు వస్తాయి, రాసుకో. అది నువ్వు రాసుకో, ఇట్లా లిఖితపూర్వకంగా రాసిస్తా, రాసుకో. కాంగ్రెస్కు రెండు సీట్లు వస్తాయి. ఇక్కడ పోటీ లేరు, బాస్ వచ్చిండు, వార్ వన్ సైడ్ అయిపోయింది, ఇంకా నువ్వు ముచ్చటలేదు. తెలంగాణలో ఇప్పుడు ప్రభంజనం ఏంది అంటే బీఆర్ఎస్ఏ. ఓట్లు వేసేది బీఆర్ఎస్కే. రైతులు నువ్వు పోతే ఎట్లా తెలుసా, అదే కరెంటు తీగలు పెడతారు, ఇక ఏడ పెడతారో నాకు తెలియదు. నేను చెప్తున్నా కదా, వంద రోజులలో రెండు వందల పది మందిని చంపిన దుర్మార్గమైన పాలన. అన్నం పెట్టకుండా గురుకులాల పిల్లలను చంపుతున్నావు, ఆటో డ్రైవర్లను చంపినావు, బస్సుల సీట్ల కోసం ఆడోళ్ళు దన్నుకునుడు పోయి మొగోళ్ళు దన్నుకుడు దాకా వచ్చింది. రేపు పొద్దుగాల బస్సును గాలవెచ్చిన ఆశ్చర్యం, అట్లా తయారైతుంది. నీదే ఇదే నీ నీ గోసే. సిగ్గులో ఈ బాడకాలకట మళ్ళీ కరెంటు పోతా, కరెంటు పోతలేదా రా తీసుకపోతుందా కరెంటు పోతలేదని. ఈ పుండకూర ముచ్చట్లు చెప్పద్దు, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా.